ఆరాధన చేసి ఉన్నారు కనుక, ప్రార్థించి ఉన్నారు కనుక ఆ స్తుతి వారి స్థితులను మార్చి ఆ చెరసాలను పునాదులను కదిలించిన దేవుడు, వారి సంకెళ్లను తెంచివేసిన దేవుడు. కాబట్టి నీవు ఏ విధమైనటువంటి సంకెళ్ల చేత బంధింపబడి ఉన్నావో, ఇప్పుడే అప్పులనే సంకెళ్ల చేత బంధింపబడి ఉన్నావా? దేవుని స్తుతించు, ఆరాధించు, దేవుని ప్రార్థించు. ఆ సంకెళ్లను తెంచివేసే దేవుడు. ఏ విధమైనటువంటి లోక సంబంధమైన సంకెళ్ల చేత నీవు బంధింపబడి ఉన్నను, ప్రభు అయిన క్రీస్తు వారిని మాత్రమే నీవు స్తుతించిన ఎడల నీ స్థితిని మార్చే దేవుడు. ప్రార్థన చేసిన ఎడల నీ పరిస్థితులను మార్చి వాటిని పారద్రోలి నిన్ను ఉన్నత స్థలముల పైకి ఎక్కించు.